Hello friends, అందరికీ హ్యాపీ weekend. ఫ్రెండ్స్, వ్లాగ్కి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నాం అంటే, ఈ వ్లాగ్ ఓన్లీ ఫర్ జాబ్ హోల్డర్స్కి. ఎవరైతే బాగా ప్రెజర్ తీసుకుని వీక్ అంతా కష్టపడిపోతారో వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందుకంటే చాలామంది ఈ ప్రెజరైజ్డ్ జాబ్స్ చేసి వీక్ అంతా కష్టపడి వెయిట్ చేసేది వీకెండ్ కోసమే. వీకెండ్ అంటే మనకి సండే లేదా సాటర్డే, అప్పుడప్పుడు సాటర్డే సండే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. సో ఆ డేస్లో ఎంజాయ్ చేయడానికి ఈ వీకెండ్ చూస్ చేసుకుంటారు. అదే మనలాంటి అయితే మండేనే వీకెండ్ ప్లాన్ వేసేస్తాడు ఏం చేయాలని చెప్పేసి. సో మనమైతే ఈసారి ఏం ప్లాన్ చేసామంటే, హోటల్ marriott ఉంది కదా, ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం అక్కడికి బఫే కోసం. సో మరి మొత్తానికి ఈసారి ఈ బఫేకి వెళ్ళిపోయాం. సో మేమైతే marriott హోటల్ రీచ్ అయిన తర్వాత బైక్ పార్క్ చేసి అలా వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి వస్తాం అనమాట marriott హోటల్కి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి బఫెట్ గురించి కనుక్కొని బఫెట్ ఎలా ఉందో తెలుసుకుని తినేయటం అనమాట. మరి మీరు ఎప్పుడైనా మన marriott హోటల్లో బఫెట్ ట్రై చేసిన కామెంట్ చేయండి. అండ్ ఫుడ్ ఎలా ఉండదు అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ తిన్న తర్వాత మేము ఎలా ఉండదు అనేది చెప్తాను అనమాట. సో మరి లేట్ చేయకుండా ముందుకెళ్దామా? Let's go, ముందుకెళ్దాం. ఇక
మొత్తానికి పార్క్ నుంచి బయటికి రాగానే మనకైతే ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే మనకి marriott హోటల్ లోపల ఎలా ఉంటుందో తెలుస్తుంది. అండ్ marriott హోటల్ లోపల చాలా చాలా బాగుంటుంది. వీకెండ్లో మనం వెళ్తే మంచి కలరింగ్ ఉంటుంది.
ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి మ్యారియట్కి వచ్చామన్నమాట, నేను వర్మ. సో ఇప్పుడు లోపలికి వెళ్ళి బఫెట్ ఎంత కనుక్కొని బఫెట్కి వెళ్ళాలి. సో మరి బఫెట్ ఎలా ఉందో తినేసి చెప్తాం. అండ్ బఫెట్లో ఏం తిన్నా కూడా చూపిస్తాను అనమాట. అండ్ యాక్చువల్లీ అక్కడ పర్మిషన్ వీడియో తీసుకుని ఉందో లేదో నాకు తెలియదు, కనుక్కొని వీడియో తెద్దాం. లేదంటే జస్ట్ మేము తిన్నవి ఏం తిన్నామో చూపి చూపిస్తాను అనమాట. ఇంకా ఏ ఐటమ్స్ ఉన్నా మీకు చూపిస్తాను. సో మరి లేట్ చేయకుండా వెళ్దాం లోపలికి, let's go.
Buffet price కనుక్కున్నాక మనం అయితే లోపల చూడడానికి వచ్చాం బఫేలో ఏమున్నాయని చెప్పి. సో ఇక్కడ చూసారు కదా, మనకి స్వీట్స్ అయితే చాలా ఉన్నాయి. తర్వాత మన అమెరికన్ ఫుడ్ ఉందన్నమాట, అదే మన ఫారెన్ ఫుడ్ అంటారు దీన్ని. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇవి ఎలాగో మనం తినేది తక్కువ, ఎక్కువ వెజిటబుల్ మిక్స్, చాలా చాలా కర్రీస్, ఇంకా ఈ సలాడ్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా మనకి కావాల్సింది ఇవి కాదు కదా, నాన్ వెజ్. సో మేమైతే ఫస్ట్ ఏం తెచ్చుకున్నాం అంటే వెజ్తో స్టార్ట్ చేసి మనం సూప్ తెచ్చుకున్నాం. సూప్తో పాటు కొన్ని పొటాటో ఉన్నాయి ఫ్రై, అది స్టార్టర్స్, అవి తెచ్చుకున్నాం. అండ్ ఇంకా ఫస్ట్ మనం సూప్ తాగుతున్నాం, వెజ్ సూప్. డిఫరెంట్గా ఉంది టేస్ట్ అయితే. అది తాగిన తర్వాత ఇంకా ఆకలేసింది. సో ఆకలేస్తే ఆగుతామా, ఇంకా వెంటనే పరిగెట్టేస్తాం నాన్ వెజ్ వైపు. సో వీకెండ్స్లో మనం ఫుల్గా తిని, అంటే సాటర్డే బాగా తిని సండే రెస్ట్ తీసుకోవచ్చు. అండ్ చాలామంది ఫుడీస్కి ఇదే ఆలోచన ఉంటుంది, కానీ కొంతమందికి మాత్రం తిరగాలని ఉంటుంది మనలాంటి వాళ్ళకి. అండ్ నాకు ఈసారి మాత్రం తిరగాలని లేదు, తినాలని ఉంది. సో అందుకే మ్యారియట్కి అయితే వెళ్ళాం. ఈ వీకెండ్ నేను వర్మ మన మ్యారియట్కి వెళ్ళి ఫుల్గా తిన్నాం అనమాట.
సో చూసారు కదా, మనోడు చికెన్ వేసుకున్నాడు, మనం చికెన్ ఇంకా బ్రెడ్ ఇంకా ఫిష్ వేసుకున్నాం. ఫిష్ అయితే ఓ రేంజ్లో ఉంది. ఇంకా మన చికెన్ కబాబ్స్ కూడా అదిరిపోయాయి. నేను తిన్నాను చూసారా చికెన్ కబాబు, అది మాత్రం ఓ రేంజ్లో ఉంది భయ్యా. మీరు వెళ్ళినట్టు ఖచ్చితంగా ట్రై చేయండి వెళ్ళాలనుకుంటే. ఇంకా మనకు అక్కడ నార్మల్గా బఫే కాకుండా నార్మల్గా కూడా కూర్చొని తినచ్చు, లైక్ ఆర్డర్ చేసి తినచ్చు. అండ్ అది కూడా బాగుంది. అండ్ మనోడు ఇంక సెకండ్ రౌండ్లో బిర్యానీ తెచ్చుకున్నాడు. అంటే థర్డ్ రౌండ్ సెకండ్ రౌండ్లో మనం ఫిష్ చికెన్ తెచ్చుకున్నాం. నేను మాత్రం లెమన్ ఫిష్ అంట కొత్తగా ఉందని ఐటెం తెచ్చుకున్నాను తిందామని చెప్పి. తిన్నాక చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా మళ్ళీ ఫిష్ తెచ్చాను అండ్ చికెన్ తెచ్చాను. ఈ ఫిష్ తెచ్చాం కదా లెమన్ ఫిష్, ఈ లెమన్ ఫిష్ని ట్రై చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ టేస్ట్ కూడా కొంచెం చాలా డిఫరెంట్గా ఉంది. మనం ఇలాంటి టేస్ట్లు తక్కువ తినడం, సో అందుకే సగం మొక్క తిని మిగిలిన మొక్క మన వర్మకి ఇచ్చాం తినమని చెప్పి. ఆడికి నచ్చలేనట్టుంది వదిలేశాడు. మనం ఇంకా ఊరుకోకుండా ఆర్డర్ చేసాం butter naan. So butter naan వచ్చింది. అండ్ మనం మళ్ళీ వెళ్ళి పన్నీరు చికెన్ ఫిష్ తెచ్చుకున్నాం. ఫిష్ మాత్రం అదిరింది భయ్య, నాకు చాలా నచ్చింది. ఫిష్ ఎంత తిన్నానో నాకే తెలీదు, చాలా ఎక్కువ తినేసాను. సో ఇప్పుడు తీసాను అనమాట మరి butter naan with paneer curry and chicken అనమాట. సో రెండు ముంచుకుని తింటే ఉంది భయ్య, చాలా బాగుంది. కానీ మేము ఆ బటర్ నాన్ని అలా గాలి వదలడం వల్ల కొంచెం గట్టిగా అయింది, లేకపోతే ఇంకా బాగున్ను. అండ్ ఇంకో ఆర్డర్ చేద్దాం అనుకున్నాం కానీ బట్ మనకి వేస్ట్ చేయడం ఇష్టం లేదు, అందుకే తినేస్తున్నాం. అండ్ ఇక్కడ చూడొచ్చు మనమైతే పుల్లట్టు తీసుకున్నాం, మనది క్యారెట్ పుల్లట్టు, మనోడు ప్లెయిన్ పుల్లట్టు. సో అట్లు మాత్రం అదిరిపోయాయి, చట్నీ ఇంకా అదిరే. అండ్ మీరు అనుకోవచ్చు మీరేంట్రా బఫెట్కి వెళ్ళి అట్లు బొట్లు తింటున్నారు అనుకుంటారు, బట్ మనం ఆల్రెడీ చికెన్ మొత్తం లాగించిన తర్వాతే మనం ఇక్కడికి వచ్చాం అనమాట. సో తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మనం స్వీట్స్ తెచ్చుకున్నాం. చూసారు కదా చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి అండ్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. మనమైతే ఫస్ట్ పుచ్చకాయతో మొదలెట్టి మొత్తాన్ని కంప్లీట్ చేసాం అండ్ ఆల్మోస్ట్ అన్ని స్వీట్స్ సెట్ చేసాం. అండ్ ఇంకా ఏంటంటే మనకి అటువైపు సలాడ్స్ ఉన్నాయి. మనం ఎప్పుడూ సలాడ్స్ ట్రై చేయలేదు కాబట్టి ఎక్కువ ట్రై చేయలేదు. లైక్ అక్కడ మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సలాడ్స్ ఉన్నాయి, వాటి కోసం మనం వెళ్ళొచ్చు. అంటే లైక్ ఎవరైతే ఎక్కువ సలాడ్స్ అయితే తింటారో వాళ్ళ కోసం అనమాట. సో మరి మనం పుచ్చకాయ తిన్న తర్వాత మనకి ఇంకా ఫైనల్గా ఏం తిన్నాం చెప్పండి, ఐస్ క్రీమే కదా. సో మొత్తానికి మనం ఐస్ క్రీమ్ తెచ్చుకొని వేసేస్తున్నాం. అండ్ ఏ ఐస్ క్రీమ్ తెచ్చుకున్నా కూడా మీకు చూపిస్తాను. అండ్ ఐస్ క్రీమ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇంకా మనకైతే ఐస్ క్రీమ్ మనకి నచ్చిన తెచ్చుకోవచ్చు బఫే కాబట్టి. అండ్ ఆ పక్కన ఇంకా స్వీట్స్ కూడా ఉన్నాయి, బట్ అప్పటికి కడుపు ఫిల్ అయిపోయింది. మన వర్మ ఒకటి తెచ్చుకున్నాడు, మనం మాత్రం రెండు తెచ్చుకున్నాం. మనం తెచ్చుకున్న ఒకటి బటర్ స్కాచ్, ఇంకొకటి ఇది నాకు ఫ్లేవర్ తెలీదు ఫ్లేవర్ తెలీదు. సో మీలో ఎవరైనా తెలిసి కామెంట్ చేయండి. సో ఇదిగోండి, ఇది ఒక ఫ్లేవర్ అనమాట. ఈ ఫ్లేవర్ నాకు తెలీదు, ఇది మాత్రం బటర్ స్కాచ్. బటర్ స్కాచ్ అయితే అదిరింది, కానీ పక్కన ఉన్న ఫ్లేవర్ మాత్రం నాకు ఎక్కలేదు. సో అందుకే కొంచెం అలా ట్రై చేసి వదిలేసాం. బట్ మొత్తానికి మేము మాత్రం మా బఫెట్ని చాలా ఎంజాయ్ చేసాం. మేము అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చాం. సెవెన్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు ఉన్నాం. సో ఇంతసేపు కూర్చొని తిన్నందుకు బిల్ ఎంత అయిందంటే, సో మీరు చూడొచ్చు మనకి ట్రిపుల్ నైన్ ప్లస్ జిఎస్టీ అనమాట. ఇద్దరం వచ్చాం కాబట్టి నైన్టీన్ నైంటీ ఎయిట్ అయింది. Plus one seventy nine one seventy nine taxes, టోటల్గా ఎంత అయిందంటే two thousand three fifty eight అయింది. సో అలా ఉందన్నమాట. టైం చూడొచ్చు, మనకి నైన్ ట్వంటీ అయింది. సెవెన్ నుంచి నైన్ ట్వంటీ వరకు అలా కంటిన్యూస్గా తింటూ ఉన్నాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా మనకి బార్బీక్యూలు అయితే తక్కువ అవుతుంది. బట్ మనకి ఏంటంటే అక్కడ మనకి పొయ్యి పెట్టి అని ఇస్తాడు. బట్ మనం చాలాసార్లు వెళ్ళాం బార్బిక్యూ నేషన్కి, ఇక్కడికి మాత్రం ఎప్పుడూ వెళ్ళలే కదా. వెళ్ళందని ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అండ్ అక్కడ నేను తీసుకున్న ఫోటో అనమాట, ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మేమైతే ఈ వీకెండ్ పార్టీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మరి మీ వీకెండ్ పార్టీని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేసేయండి. అండ్ అందరూ వీకెండ్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీకెండ్ ఏం చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మరి నేనేం చేసినా తెలియాలంటే నా బ్లాగ్స్ ఫాలో అవ్వండి. Thank you friends, subscribe చేసేయండి. Thank you.